Friends, IPL 2024 ఆరంభంలో అత్యంత చెత్త ప్రదర్శనతో అందరి విమర్శలు మూటగట్టుకుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. స్టార్టింగ్లో Virat kohli, దినేష్ కార్తీక్ తప్పితే ఎవరూ చెప్పుకోదగ్గ ఫామ్లో లేరు. వాళ్ళిద్దరూ ఎంత రాణించినా బెంగళూరు విజయం సాధించలేకపోయింది. ఎందుకంటే cricket అనేది టీమ్ గేమ్. జట్టు మొత్తం విఫలమవుతుంటే ఏ ఒక్క ఆటగాడు అద్భుతంగా ఆడినా విజయం దక్కదు. అయితే బెంగళూరు గత 2 మ్యాచ్లుగా అసాధారణ ప్రదర్శన కనబరుస్తుంది. తన బ్యాటింగ్తో అన్ని టీమ్స్ను భయపెడుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్తో పాటు గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన ఆటతో 2 వరుస విజయాలను సాధించింది. అయితే ఈ విజయాలు ఓ ఆటగాడి రాకతోనే వస్తున్నాయని, అతను టీంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అదృష్టం కూడా కలిసి వస్తుందనే టాక్ వినిపిస్తుంది. ఆ క్రికెటర్ ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్ రైజర్స్ హైదరాబాద్తో హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరిగిన మ్యాచ్లో బెంగళూరు తరపున ఓ 33 ఏళ్ల క్రికెటర్ ఆరంగేట్రం చేశాడు. అతని పేరు స్వప్నిల్ సింగ్. 2008 నుంచి IPLలో ఉన్న పెద్దగా ఆడే అవకాశం రాని ఈ డొమెస్టిక్ హీరోకి బెంగళూరు అవకాశం కల్పించింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్తో బరిలోకి దిగాడు. బెంగళూరు తరపున మొదటి మ్యాచ్ ఆడుతూ స్వప్నిల్ సింగ్ అదరగొట్టాడు. తొలుత బ్యాటింగ్లో చివరి ఓవర్లో 6-4తో కేవలం 6 బంతుల్లోనే 12 రన్స్ చేసి పర్వాలేదనిపించాడు. అలాగే బౌలింగ్లో అయితే మ్యాచ్ మొత్తాన్ని మలుపు తిప్పాడనే చెప్పాలి. మ్యాచ్లో తన తొలి ఓవర్లో 19 పరుగులు ఇచ్చిన రెండవ బంతికి ఎడెన్ మార్క్రమ్ను, చివరి బంతికే డేంజరస్ మ్యాన్ హెన్రిచ్ క్లాసెన్ను అవుట్ చేసి మ్యాచ్ను బెంగళూరు చేతుల్లో పెట్టాడు. ఇక తాజాగా గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ఇన్నింగ్స్ తొలి ఓవర్ వేసి ఫస్ట్ ఓవర్లోనే గుజరాత్ టైటాన్స్ ఓపెనర్ వృద్ధిమాన్ సాహాను అవుట్ చేసి బెంగళూరుకి మంచి స్టార్ట్ ఇచ్చాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో 3 ఓవర్లు బౌలింగ్ చేసిన స్వప్నిల్ సింగ్ కేవలం 23 పరుగులు మాత్రమే ఇచ్చి ఒక వికెట్ కూడా పడగొట్టాడు. అలాగే బెంగళూరులోకి ఎంట్రీ ఇచ్చి మంచి ప్రదర్శనతో ఏకంగా జట్టు తలరాతనే మార్చేశాడు. అతని రాకతో బెంగళూరు జాతకమే మారిపోయిందని, పైగా కేవలం అదృష్టం మాత్రమే కాకుండా అతను బ్యాటింగ్, బౌలింగ్లో కూడా అదరగొడుతున్నాడంటూ బెంగళూరు ఫ్యాన్స్ స్వప్నిల్ సింగ్ పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఇతన్ని ఎప్పుడూ ఆడించి ఉంటే ఈ పేటకి బెంగళూరు టేబుల్ టాపర్గా ఉండేదని అంటున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇటువంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.